అది కొడితే ఇది పోతే, ఎందుకు వచ్చిన బతుకుడు ఈ గొల్ల బతుకురా? ఏవండి ఏవండి రాజులే రాజులా, ఏవండి ఏవండి రాజులే రాజులా. జగజ్జనని మా దుర్గమ్మ బాబయ్య ఏదొస్తానండి గోవిందో వెంకటరమణ గోవిందో.
ఏంట్రా Gopanna, ఏంట్రా?
భూచక్రాల వచ్చేతారు బెజవాడ తల్లి గోవిందో హరి నారాయణ ఆది నారాయణ. అయ్య కరుణించి మమ్మీ గమనించినాడా.
సౌండ్ వస్తుంది దీనికి.
బాబు చూసారా బాబు, నీకు ఇప్పుడు ఎవడతాడు?
పొండి గారు చూడలేదు.
సంతకాడు బాగా తిన్నారు కదరా.
ఒరే Gopanna, ఇప్పుడు ఆకలి ఆకలి అని ఎవరన్నారు?
మీరే కదా ఆకలి ఆకలి అంటే వెనకలు ఏడుతున్నారు.
ఒరే Gopanna, నువ్వు ఆకలి ఆకలి అన్నావు కదా, నువ్వు అడిగితే నీకే పెడతారని.
నేను అడిగితే మీకు పెడతారని
ఓ ఆకలి ఆకలని వెనకలు వస్తున్నావురా.
వస్తున్నారండి. అయ్యో వద్దురో వద్దురా, వద్దురో పాడు వద్దురా. అది కొడితే ఇది పోతే, ఎందుకు వచ్చిన బతుకుడు ఈ గొల్ల బతుకురా? ఎందుకు వచ్చిన బతుకు ఈ గొల్ల బతుకు? ఎందుకు వచ్చిన బతుకురా ఈ పాడు బతుకు? పొద్దున్నేలాగాల వేళకాలం తీయాలా, పొద్దున్నేలాగాల వేళకాలం తీయాలా. ఎందుకు వచ్చిన బతుకు రాయి గల్ల బతుకు? ఎందుకు వచ్చిన బతుకు ఈ గల్ల బతుకురా?
నా బతుకు నా బతుకు నా బతుకు.
ఎరా ఒరేయ్, అదే
నేను వెళ్ళిపోతానండి,
ఒరే Gopanna వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్ళిపోతావరా?
ఇంట్లోకి వెళ్ళిపోతాను.
బాగా వెళ్ళిపోతావా?
పడుకో.
ఒరే Gopanna, బతుకు బతుకు అన్నావు గాని నీ బతుకులో మర్చిపోయి నీ రాజుగడ్డ మాట మర్చిపోరా.
నా బతుకులో పడిపోయి ఇది మా రాజుగారు మర్చిపోయిండే. కేకేమంటారా?
కేకేరే బాబు.
ఏవండి ఏవండి రాజులే రాజులా, ఏవండి ఏవండి రాజులే రాజులా,
ఏమండి రాజులే రాజులా,
ఓ రాజులే రాజులా,
రాజులే రాజులా,
ఓ రాజులే రాజులా,
రాజులే,
ఓ పక్కలు పసుపాల రాజులే రాజులా,
కాలో పసుపాల రాజులా,
ఓ ఏవండి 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 రాజులే రాజులా,
ఏమండి ఏమండి
ఓ ఏవండి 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 రాజులే రాజులా,
ఏమండి ఏమండి రాజులే రాజులా,
ఓ రాజులే రాజులా,
రాజులే,
ఓ రాజులే రాజులా,
రాజులే,
రాజా రాజా, ఓ ఏవండి ఏవండి రాజులే రాజులా,
ఏమండి రాజులే రాజులా,
రాజులే రాజులా.
ఒరేయ్, ఆవు ఏంట్రా
అది రీల్ అంటే ఏంది రీలు?
రేటేసిందా? ఒరే Gopanna, నేను అర్ధరాత్రి వేళ నవరాత్రి వేళ ఓ క్యాకేసి కాలేదంటావా?
అద్దరిద్దరి వేల ఎవరిద్దరి వేల
ఒరే Gopanna, ఓ సొరమ తండ్రికి గొడవ సెల్లమ్మ ఆవు దేవతలకు వచ్చిందంట.
బాబు సెంటర్కి చెల్లమ్మ. ఆహా,
ఆ నచ్చితే కూడా కొందా ఏదో చూసిరావయ్యా.
ఏంటో చూసి రమ్మంటారా?
ఆ చూసిరా.
అమ్మా భక్తులకు ఇచ్చింది సంపలే,
ఏయ్
సంపలేదు ఏమీ లేదు. ఎవరింటికి వెళ్ళి వెళ్ళిపోండి అమ్మా, ఎక్కడో అక్కడే పడుకోండి అమ్మా, వెళ్ళిపోండి, శుభ్రంగా పడుకోండి.
ఏయ్ ఏయ్ రే రే రే
సంపలేదు ఏమీ లేదు, వెళ్ళిపోండి.
రే Gopanna, ఇలా రావయ్యా నువ్వు.
ఇది
ఆవు ఆంబోతిది.
ఆంబోతులు పొంగలూరు పొంగునూరంట. ఒరే Gopanna, ఎవరిని వెళ్ళిపోమన్నావు?
ఆయ్. అదే నేను అందరూ వెళ్ళిపోమంటున్నానండి.
ఎవరు వెళ్ళిపోమన్నారు?
వాళ్ళందరూ మీరే కదా.
ఎవరు వెళ్ళిపోమన్నారా?
మీరే కదా వెళ్ళిపోమన్నారు.
ఒరే అలా అందరూ వెళ్ళిపోమన్నావు కదా, అలా అందరూ వెళ్ళిపోతే నువ్వేం చేస్తావురా?
ఆయ్. ఆ. ఆ. వీళ్ళందరూ వెళ్ళిపోతే వాళ్ళ వెనకాల బ్యాగ్ కట్టుకుని నేను వెళ్ళిపోతానండి.
ఆ, ఆ. ఏయ్! ఒరే Gopanna, ఒరే Gopanna, వాళ్ళ గురించి అడగలేదు నిన్ను.
ఏమండి? ఆయ్. ఆ.
ఒరే Gopanna, సొరబ తండ్రికి గొల్ల చెల్లమ్మ ఆరు తొందరకు వచ్చిందంట.
ఆ. సెంటర్కి చెల్లమ్మ ఆ.
మా నర్సీలో కొడుకుందాం, వెళ్ళి చూసిరావయ్యా.
ఆ. అయ్యో అయ్యో అయ్యో, నారచ నారచ నారచ.
ఆ? రావట్లేదు. ఏయ్!
ఆ.
ఏయ్! ఒరే రే, అయ్యో, ఒరే రే, ఎందుకు అలా ఏడుతున్నావురా Gopanna?
ఆ. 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 ఏమండి, మీ మామగారు పోయారా?
ఎందుకు అలా ఏడుతున్నావు? ఏయ్! ఇలా రామయ్యా నువ్వు.
ఏమండి?
ఒరే, మా అమ్మగారు పోతే అలాగే ఏడుస్తున్నావు కదా, నువ్వు ఉపకారం ఏంట్రా?
ఆ. ఆ. మీ మామగారు పోని బకెట్ తన్నేస్తే అదండి పోతే బోల్డ్ ఉపకారం అండి.
ఆ, భగవా. ఆ, ఆ, ఉపకారం ఏంటి నీకు?
దినం రోజు
కార్యక్రమం రోజు అన్నారు.
ఆ కార్యక్రమం రోజు గుమ్మడికాయ అప్పలం వేస్తారు కదండి.
ఆ, ఏయ్, సంతకాడ లేదల్లో వంకాయ జీడిపప్ప.
సంతకాడ వంకాయ జీడిపప్పు. ఆ, ఆ.
ఒరే Gopanna, మా అమ్మగారు బాగున్నారు కానీ ఒరే Gopanna, అదిగోరా ఎల్లావు ఎల్లావురా.
ఆహా. ఓహో ఓహో, ఎల్లగోడ ఎల్లగోడ.
ఏయ్, ఎల్లగోడ కాదురా బాబు, అదిగో సొరపు తండ్రి గొల్ల సెల్లమ్మ ఆవు ముందరకు వచ్చిందంట.
ఆ, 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 ఆ,
మా నర్సులో కొడుకుందా, వీళ్ళు చూసిరావయ్యా.
ఆ, ఆ, ఆ.
ఏయ్, ఏంటి ఏమో కడుతున్నా నువ్వు?
మీరు కదా ఒకటమన్నారు.
ఇలా రావయ్యా నువ్వు. రే Gopanna, అదిగోరా సొరపు తండ్రి గొల్ల సెల్లమ్మ.
ఆ. ఓహో ఓహో, ఏంటి వినిపించట్లేదన్నా? ఉల్లిపాయలా?
రే
సలాపూర్ ఉల్లిపాయలు, నెంబర్ 1 ఉల్లిపాయలు, 2 కేజీలు ఉల్లిపాయలు 250 రూపాయలు.
ఏయ్! ఇలా రావయ్యా నువ్వు. రే,
నడుమింత జరుగుతాయి.
ఉల్లిపాయలు ఎవరన్నారా?
మీరే కదండి ఉల్లిపాయలు వచ్చినాయి.
మగవా, ఉల్లిపాయలు కాదు.
మరి ఏంటి?
ఒరే Gopanna, ఒరే Gopanna, నేను అడిగితే చెప్తావా?
ఏమండి? చెప్తానండి.
ఒరే Gopanna, నీకేమన్నా ఉందా?
అయ్యో పాపమ్మ, నీకు లేదా?
ఎలా ఎలా? అయ్యో పాపమ్మ ఇలా.
మీరే కదా ఉందా అన్నారు.
మరి నువ్వేమన్నావు?
లేదు.
ఏయ్! లేరా? ఒరే Gopanna, నీకు శివుడు ఏమైనా ఉందా అని అడిగాను నేను.
కావండి, నాకు గట్టిగా చెప్తే వినిపించదు.
ఇప్పుడు చెప్పరు బాబు నువ్వు. ఏయ్.
ఓహో, ఎంతసేపు మీకు శివుడేమో నేను అనుకున్నానండి బాబు.
ఏయ్! నా శివుడు బాగున్నా కానీ చెప్పరా Gopanna.
ఎలా వచ్చిందో చెప్పమంటారా? నాకు శివుడు ఎలా వచ్చిందంటే ఇలా అందరూ వినాలండి.
ఎలాగొచ్చిందిరా?
అప్పుడే ఒక్కో టికెట్ ఒక్కో టికెట్ పడుకున్నాయి.
ఆహా.
ఏమండి?
ఆ.
అందుకని ఉండగా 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 నాకండి బాబయ్య.
ఆ. ఏంట్రా మాట్లాడరా?
నాకండి.
ఇలా రావయ్యా నువ్వు?
నాకండి.
ఏయ్! ఛ! ఇలా రా. ఏంట్రా మాట్లాడరా నువ్వు?
రే భయ్యా, భయ్యా, ఇసుకో ఇసుకో ఇంత సేద.
ఆ. ఓయ్. ఆ? ఆ. ఏయ్! ఎంత సేటేంట్రా?
రే భయ్యా, ఇంత డబల్
ఆ. బాణాసంచ డోలు సన్నాయి.
అంతే. అది అబ్బబ్బబ్బా. ఓలే ఆపండి బాబు, ఆపేయండి ఆపేయండి.
ఒరేయ్, గారిడి బాగుంది కానీ Gopanna, మరి డోలు సన్నాయి ఉన్నాయా?
ఆ డోలు సన్న లేకపోయింది బాబు.
ఆ. రే, రే, రే. సన్న సన్నగా వస్తుందేంట్రా?
సన్నాయి చెన్నై నుంచి వచ్చిందండి.
ఆ. చెన్నై తెచ్చిందా?
ఆ.
చాలా బాగుంది కానీ మరి బాణాసంచ ఉందా?
ఆ. అయ్యి బాబు, బాణసంచ లేకపోతే తీర్థం వేసేయండి.
ఆ. ఇంతకీ ఎన్ని పేరుపులు?
10,000 పేలుపులు ఒకేసారి.
ఆ.
అయ్యి బాబాయ్, మోత మామూలుగా లేదు ఇప్పుడు.
మోతలేసిపోతుంది. ఒరేయ్, శంభులమ్మ తీర్థము శంభులమ్మ తీర్థం ఉన్నా కదా?
ఆ, అవునండి.
ఇంతకీ ఈ శంభులమ్మ తీర్థంలో దేవత ఎవరు?
ఆ, ఆ. దేవతండి, దేవత చెంపిండి.
ఆ. శంభు దేవత.
ఆ, తీర్థం వస్తుంది ఇదిగోండి.
మరి తీర్థము ఏంటది? అదా? అదే బ్రహ్మం గారు శంభులమ్మ తీర్థం ఎలాగెళ్తున్నారా?
అన్నా బ్రహ్మం గారు చెంబు పట్టుకుని తీర్థం ఎలా వెళ్తున్నాడంటే ఆ,
ఆ. ఎలాగెళ్తున్నారు కాయలు? ఏయ్!
ఒరే
ఓలే ఓలే ఏంటయ్యా పేర్లు అనుకున్న పేర్లు
ఒరే పేలుపు రేకి ఎగిరిపోతురా బాబు రేకు.
మరి దద్దరెళ్ళిపోతే సంతకాడు సాంబార్ వేసి ఇచ్చారు కదా.
ఒరే సాంబార్.
ఏంటే పాపం బ్రహ్మం గారు ఎలా అలసిపోయి ఎలా వస్తున్నాడంటే
బ్రహ్మం గారికి అలసిపోయి ఎలాగొస్తున్నారు? అదేరా.
ఏండి బ్రహ్మం గారు ఈసారి స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు.
బ్రహ్మం గారు ఈసారి ఎలాగా
ఏమన్నా పేర్లు ఎలా ఉన్నాయి?
పేలుపు దగ్గర వెళ్ళిపోతున్నారా?
ఈవిడ
ఒరే
ఏమండి పాపం బ్రహ్మం గారు అలసిపోయి ఎలా వస్తున్నాడంటే
ఒరే పాపం బ్రహ్మం గారికి అలసిపోయి ఎలాగొస్తున్నాడు? అదేరా
నీరసం వచ్చిందండి.
నీరసం వచ్చిందా? ఒరే నా తిరిగి అడుగుతున్నాను, బ్రహ్మం గారికి ఇక్కడ శుభ్రం తీర్థం వెళ్ళాలంటే
చిన్నప్ప హాస్పిటల్ తీసిపోలేదు, చిన్నప్ప హాస్పిటల్.
ఒరే రావయ్యా నువ్వు.
ఏమండి
ఒరే బ్రహ్మం గారికి వీరసం పట్టుకున్నా దానికి ఏమో శుభ్రం తీర్థం బాణసంచ డోలు సేన అన్నావు.
బ్రహ్మం గారికి అవునండి.
ఒరే Gopanna తప్పు కదా మాటలు.
తప్పు కదండి. పాపమ్మ ఎవరి బాధ అన్న ఒకటే కదా.
పాపం ఒకటే కదా బాధ.
బ్రహ్మం గారి బాధ నా బాధ కదా.
అవును.
వాళ్ళ అక్క మా అక్క కదా, వాళ్ళ చెల్లి మా చెల్లి కదా, వాళ్ళ తమ్ముడు మా తమ్ముడు కదా, వాళ్ళ ఆవిడి మా ఆవిడ కాదా.
అక్క మీ అక్కేంట్రా? వాళ్ళ చెల్లి, వాళ్ళ తమ్ముడు,
అది కంగారులో అడిగింది, ఫ్లోలో వచ్చి
తప్పు కదా మాటలు.
ఈ ఒగ్గు చుట్టూ పట్టుకుని మా అత్తవారింటికి వెళ్ళానండి.
పట్టుకుని ఎంతకే మీ అత్తరు ఊరో ఊరు అన్నావు కదా. ఒరే మీ అత్తరు ఏ ఊర్రా?
మా అత్తోరిదండి, మా అత్తోరిది తుని తుని.
మీ అత్తరుది తునా. ఇంతకీ మీ అత్తగారి పేరేంట్రా?
మా అత్తగారి పేరు మణి,
చాలా బాగుంది. మీ మామగారి పేరు?
మా మామగారి పేరు గని.
చాలా బాగుంది. ఇంతకీ మీ ఆవిడ గారి పేరేంట్రా?
మా ఆవిడ పేరు, మా ఆవిడ పేరండి, మా ఆవిడ పేరు
మీ ఆవిడ పేరేమో చెప్పురా బాబు.
చెంచులక్ష్మి అండి. శని.
శని. శని ఏంట్రా బాబు?
శని అంటేనండి దాన్ని చెంచులక్ష్మి పేరు, షార్ట్కట్లో శని అని అంటాను.
ఆహా.
ఎప్పుడైతే శని అంటానో ఈ ఒగ్గు చుట్టూ పట్టుకుని మా అత్తవారింటికి వెళ్ళి ఆమె ఆమె ఈ ఒగ్గు చుట్టూ పెట్టుకుని నువ్వు రెడీ అయిపో,
యాభై చుట్టు పెట్టుకుని దేనికిరా?
నేనేమో సినిమాకి వెళ్ళొస్తాను.
సినిమాకి వెళ్ళొస్తున్నావు కదా.